Hi hello welcome to K Y D kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ ఏంటంటే సొరకాయ పాయసం, అంటే కద్దుకా ఖీర్. ఈజీగా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. నచ్చితే ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుంది. నేను ముందుగా ఒక లేతగా ఉన్న సొరకాయని తీసుకున్నాను. ఇలా సొరకాయలో సగానికంటే తక్కువ పీస్ని కట్ చేసి తీసుకున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి మీరు సొరకాయ కట్ చేసి తీసుకోండి. ఇలా నేను సగానికంటే తక్కువ పీస్ కట్ చేసి తీసుకున్నాను. సొరకాయ పాయసం చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. ఇలా నేను కట్ చేసుకున్న పీస్కి పైన ఉన్న పొట్టుని తీస్తున్నాను. ఇలా తీసుకున్న తర్వాత రెండు ముక్కల్లాగా కట్ చేసి తీసుకుంటున్నాను సొరకాయ ముక్కలు. ఇలా రెండు ముక్కల్లాగా చేసుకున్న తర్వాత మధ్యలో ఉండే గింజలు మొత్తం తీసేసుకోవాలి. ఇలా గింజలు పూర్తిగా తీసేసిన తర్వాత ఒక గ్రేటర్ తీసుకొని దాంతో సన్నగా తురుముకోవాలి. ఇలా నేను రెండు ముక్కలు తురుముకొని చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా సన్నగా తురుముకుంటే సరిపోతుంది. సొరకాయ మొత్తం తురిమి పక్కకు పెట్టేసుకొని నేను మిగతా ప్రాసెస్ని చేసి చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయిని పెట్టుకున్నాను. కడాయిలో ఒక నాలుగు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత నేను ముందుగానే కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేయించుకుంటున్నాను. మీ దగ్గర నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే వేసుకోండి. నేను ఇలా కాజు బాదం కొన్ని పంప్కిన్ సీడ్స్ వేసుకుంటున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి మీరు. ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు ఉంటే సరిపోతుంది. ఇలా అదే ప్యాన్లో నేను మరి కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం వేడైన తర్వాత నేను ముందుగా ఆనక్కాయ తురుముకున్నాను కదా, ఆ తురుమును మొత్తం వేసుకోవాలి. ఇలా ఆనక్కాయ తురుము అంతా వేసుకున్నాక కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోవడానికి. ఇలా పచ్చివాసన పోయి కొంచెం స్మూతీనెస్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా స్మూత్గా అవుతే సరిపోతుంది. మీరు తినే షుగర్ని బట్టి షుగర్ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కప్పు చక్కెరని వేసుకుంటున్నాను. ఇలా హాఫ్ కప్ చక్కెరను వేసుకున్నాను. మీరు తినే స్వీట్ని బట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా నేనైతే ఒక హాఫ్ కప్పు చక్కెర వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చక్కెర కరిగేంత వరకు కలుపుకోవాలి. చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత ముందుగా నేను ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా కొంచెం సేపు అందులోనే ఉడికించాలి.
ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ముందుగానే ఒక హాఫ్ లీటర్ పాలను మరిగించి పెట్టుకున్నాను. వేడిగా ఉన్నప్పుడే వేసుకోండి పాలు. తీసుకోవడమే కొంచెం మిల్క్, క్రీమీ మిల్క్ తీసుకోండి, చిక్కగా ఉండాలి పాలు. ఇలా నేను ఒక హాఫ్ లీటర్ పాలని వేసుకుంటున్నాను. ఇలా పాలు వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మరిగిస్తూ కలుపుకుంటూ ఉడికించండి. కొంచెం పాలు చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. పాలను చిక్కగా అయ్యేంత వరకు మరిగించైనా వేసుకోవచ్చు, కానీ నేను మనం రోజు ఇంట్లో వేడి చేసుకుంటాం కదా పాలు, అలా వేడి చేసుకొని వేసుకున్నాను. ఇందులో కొంతమంది సగ్గుబియ్యం కూడా వేస్తారు. సగ్గుబియ్యం వేస్తే అంత టేస్ట్ అనిపించదు, సగ్గుబియ్యం టేస్టే ఎక్కువగా అనిపిస్తుంది, అందుకే వేసుకోకుండా చేస్తున్నాను. ఐదు నిమిషాల పాటు చిక్కగా అయ్యేటట్టు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇంతే అండి, సింపుల్గా ఇలా కద్దుకా kheer తయారైపోయింది. ఇలా టేస్టీగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe K Y D Kitchen. Thanks for watching.